నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, వెయిట్ లాస్ ఈ జర్నీలో చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. నిజంగా అవుతామా లేదా అని ఏవేవో వాడేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని కూడా చూస్తుంటాం.
అవును.
ఓ ప్రాపర్ ఎగ్జాంపుల్ అంటే అసలు ప్రాపర్గా ఈ వెయిట్ లాస్ జర్నీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అసలు తీసుకోకూడనివి కూడా ఏమున్నాయి?
చెప్తాను. సో ఫస్ట్ ఏంటంటే ఒక ఏదో ఒక మ్యాజిక్ లాగా నైట్కి నైట్ తగ్గిపోవడం అనేది జరగదండి.
జరగదు.
ఎవరిదైనా జరగదు. ఒక నైట్కి నైట్ కానీ ఏదో ఒకలాగా ఇలా నేను సడన్గా ఇలా మారిపోవాలి అంటే జరగదండి.
లేదా ఒక 1 వీకో ఒక 10 డేస్కో అన్నా జరగదు.
మీ ఇప్పుడు ఫోటో ఎడిటింగ్లో చేసుకున్నట్టు ఇవన్నీ జరగవు. అది యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు వెయిట్ గెయిన్ అయ్యారు, ఆ వెయిట్ గెయిన్ అవ్వడానికి ఎంత టైం పట్టిందండి?
సంవత్సరాలు పడుతుంది సార్.
పట్టింది కదా. మరి అదే వెయిట్ గెయిన్ వెయిట్ లాస్ అవ్వాలంటే రోజుల్లో అయిపోవాలంటే కష్టం.
సంవత్సరాలు.
బట్ మినిమం టైం పీరియడ్ అనేది తీసుకోవాలి. అండ్ ఒకటి, ఫాస్ట్గా వెయిట్ లాస్ తగ్గిపోవాలి అనే కాన్సెప్ట్ నుంచి బయటికి రావాలండి.
ఓకే.
అంటే ఇప్పటికిప్పుడు నేను బయటికి వచ్చేయాలి తగ్గిపోవాలి అంటే కాదు.
ఎస్.
ఫాస్ట్ కానీ చెప్పి అనవసరమైన షార్ట్ కట్స్ కానివ్వండి, అన్నెసరీ మెడిసిన్ కానివ్వండి యూజ్ చేయొద్దు. ఒక ప్రాపర్ డాక్టర్ కన్సల్టేషన్ మీద మా అడ్వైస్ తీసుకోండి, డైట్ ఫాలో అవ్వండి, ఎక్సర్సైజ్ ఫాలో అవ్వండి, హ్యాపీగా హెల్తీగా స్లిమ్ అవ్వండి, హెల్తీగా అవ్వండి.
అది చాలా ప్రాబ్లం. ఓకే సార్, ఒక పర్సన్ 1 మంత్లో ఎంత వెయిట్ తగ్గొచ్చు అంటారు?
సో అది యాక్చువల్గా ఏంటంటే అండి, మన బాడీ టైప్స్ ఉన్నాయండి.
Body types.
Body types మేము ఆయుర్వేదిక్లో ప్రకృతి అంటాం. సో మేము దాన్ని అసెస్ చేసి యాక్చువల్గా ఏ డిసీజ్కైనా ఆయుర్వేదిక్లో మా స్పెషాలిటీ ఏంటంటే బేసిక్గా మేము బాడీ టైప్ని అసెస్ చేసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తాం. ఇప్పుడు సపోజ్ ఈ మెడిసిన్కి ఈ డిసీజ్కి ఒక పేషెంట్కి ఒక మెడిసిన్ ఇచ్చామండి.
ఓకే.
సేమ్ అదే మెడిసిన్ మేము ఇంకోళ్ళకి కూడా అదే డిసీజ్కి ఇవ్వాలని కాదు, బాడీ టైప్స్ ఉంటాయన్నమాట.
అచ్చా.
సో అలాగే మీరు అడిగిన దానికి ఏంటంటే ఒక టైప్ ఆఫ్ బాడీకి చాలా ఎక్కువ వెయిట్ లాస్ జరుగుతుంది 1 మంత్లో. ఒక 5-6 kgs కూడా జరగచ్చు, 10 కూడా జరగచ్చు.
జరగచ్చు. అవును.
ఆ బాడీ నేచర్కి అది నార్మల్, అది నార్మల్.
నార్మల్.
బట్ ఇంకో టైప్ బాడీ నేచర్కి ఏంటంటే హార్డ్లీ ఒక 2 తగ్గితే ఆ బాడీకి చాలా ఎక్కువ అనమాట. అందుకే మీరు చూసారో లేదో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు మనుషులు తీసుకోండి, ఇద్దరు సేమ్ ఫుడ్ తింటున్నారు కొన్ని సంవత్సరాలుగా, బట్ ఒకళ్ళు లా ఉంటారు, ఒకళ్ళు లా ఉండరు కదా.
అవును. ఓకే. అవునవును.
మరి అది అక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. మన శరీర ఈ ప్రకృతి అనేది ఏంటంటే బాడీ టైప్ మన చైల్డ్హుడ్, మన బర్త్ నుంచే డిసైడ్ అయ్యి ఉంటుంది అది.
ఓకే.
ఈ మధ్య మీరు రీసెర్చ్ కూడా దాని మీద జరిగిందండి. అదేంటంటే ఫార్మకోజీనోమిక్స్ అని. అంటే ఏంటంటే అన్ని మెడిసిన్స్ అందరికీ సూట్ కావు, ఎవరి ఈ జీన్ బేస్డ్ మీద మనం మెడిసిన్స్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తామని.
మెడిసిన్స్ అని వేసి. ఓకే.
సో బేసిక్గా ఆయుర్వేదిక్లో ఏంటంటే దాని మీద మెడిసిన్స్ అనేది చేస్తాం. సో ఈ వెయిట్ లాస్ ఎంత అవుతుంది అనేది కూడా దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
సో మేము అందుకే ఎందుకు ఆయుర్వేదిక్ డాక్టర్ని కన్సల్ట్ చేయమంటున్నాం అంటే, ఆ వెయిట్ లాస్ కూడా మీ బాడీ టైప్ని బేసిక్ చేసి మీరు ఏ ఫుడ్, ఎటువంటి ఫుడ్ మీకు సూట్ అవుతుందో దాన్ని చేసుకునే.
చూడు.
ఇప్పుడు వెయిట్ లాస్ అంటే చాలామంది ఇంకోటి ఏమనుకుంటారంటే టేస్టీ ఫుడ్ తినకూడదు అనుకుంటారు. సో అది కూడా మేము యాక్సెప్ట్ చెయ్యం.
ఎందుకు సార్? అవును, తినకూడదు అంటారు కదా.
కాదు కదా, మీరు ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ వెయిట్ లాస్ అవ్వండి. సో ఉంది ఉందండి, ఉందండి ఖచ్చితంగా.
ఆ ఆప్షన్ ఉందంటారా నిజంగా?
ఇప్పుడు మార్కెట్లో ఎలా ఉందంటే వెయిట్ లాస్ అంటే లైక్ ఆకులు అలమలే తినాలి, నేను మిగిలినవేమో ముట్టుకోకూడదు అనేది ఉంది. అలా ఏం కాదు. నేను అదే చెప్తున్నా, మీరు ఇష్టంగా హ్యాపీగా తింటూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు డెఫినెట్లీ.
ఓకే.
అండ్ అది డాక్టర్ మాత్రమే చేయగలరు. సో అలా ఎవరైతే అవ్వాలనుకుంటున్నారో డెఫినెట్గా మనకి కన్సల్ట్ అవ్వండి ఒకటి.
కన్సల్ట్.
అయితే బేసిక్గా ఈ వెయిట్ గెయిన్ అనేది ఎప్పుడు వస్తుంది అనేది ఏంటంటే ఇంప్రాపర్ మెటబాలిజం అండి. మెటబాలిజం అంటే మనం ఎంత తింటున్నామో అది ఎంత డైజెస్ట్ అవుతుంది, బాడీకి ఎంత వెళ్తుంది, మిగిలిందంతా ఫ్యాట్ కింద స్టోర్ అవ్వడం, లివర్ మీద బర్డెన్ పడడం అనేది ఉంటుందండి. ఓకే, దీన్ని కరెక్ట్ చేసుకోవడానికి నేను ఒక సింపుల్ సొల్యూషన్ అయితే చెప్తాను, మనం చేసుకోవచ్చు.
ఓకే. Sure sir.
ఇదేంటంటే కరెక్ట్ రేషియోస్ ఫాలో అవ్వాలి. ఫస్ట్ మనం ఇంట్లో ఏంటంటే ఒక 3 లీటర్స్ వాటర్ తీసుకోండి, ఒక గిన్నెలో పెట్టుకుని బాయిల్ చేసుకోండి. బాయిల్ చేసుకున్నాక ఏం చేస్తారంటే ఒక 3 పించ్ అంటారు కదా, ఇలాగ పించ్ ఆఫ్ సాల్ట్, అలాగా 3 పించెస్ ఆఫ్ శొంఠి పౌడర్, శొంఠి పొడి 3 పించెస్, 6 పించెస్ ఆఫ్ ధనియా పొడి,
పించ్ ఆఫ్ సాల్ట్ అలా అంటారు. ధనియా పౌడర్. ఓకే.
ధనియాల పొడి. అయితే
అంటే ఒక హాఫ్ 2 స్పూన్ వస్తుందా సార్? 6 అంటే?
అందుకే ఈ స్పూన్ కన్ఫ్యూజన్ ఉంటుందనే జస్ట్ చిటికెడు చిటికెడు అని చెప్తాం కదా మనం, పించ్ అని.
పించెస్లో. అవును.
3 చిటికెడులు శొంఠి పొడి, 6
ధనియా.
చిటికెడులు ధనియా పొడి వేసి మరగబెట్టేసి కట్టేసేయండి. వేడిగా ఉన్నప్పుడు ఒకసారి తాగండి. మనకి ఎలాగో చలికాలం కదా, సో చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. పొద్దున్నే ఈ కాఫీ టీ వాటి బదులు మార్నింగ్ మార్నింగ్ హాట్గా సిప్ చేసారనుకోండి, చాలా బెటర్గా ఉంటుంది. అండ్ ఇదే వాటర్ ఏదైతే 3 లీటర్స్ చేసామో మీరు టోటల్ డేని ఆ వాటర్ తీసుకోండి, నార్మల్ వాటర్ ప్లేస్లో ఈ వాటర్ తీసుకోండి.
ఓకే.
మీరు 10 డేస్ తర్వాత మీ బాడీలో చేంజెస్ అనేవి కనిపిస్తాయి. అంటే నేను సన్నగా అయిపోతారని నేను చెప్పట్లే, మీ డైజెషన్లో కానివ్వండి, మీ బాడీలో నేను చెప్పిన మెటబాలిజం అనేది చేంజెస్ కనిపిస్తాయి.
ఓకే.
అది ఇంకా కంటిన్యూ చేస్తే ఇంకా రిజల్ట్స్ ఉంటాయి డెఫినెట్గా.
Okay.
దానికి తోడు నేను చెప్పినట్టు కన్సల్టేషన్ మాతో మాట్లాడి మీకు తగిన proper diet and life style changes and exercise కానివ్వండి, యోగా కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, ఇవి చేస్తే డెఫినెట్గా వెయిట్ లాస్ అనేది అవుతుందండి.
Okay. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you అండి.